Hi viewers, Allu Arjun ఇతను మారడా, ఇతను మాట్లాడటం రాదా ఏమో కానీ మనిషి అయితే మారిపోయాడు. ఎంతలా, ఒకప్పుడు సినిమా బాగుంటే ఆడియన్స్ వస్తారు, అదే మెగా ఫ్యాన్స్ అయితే సినిమా ఎలా ఉన్నా వస్తారు. ఎందుకు? ఆ మెగా ఫ్యామిలీలో మెగాస్టార్ అనే చిరంజీవి తర్వాత మేమంతా వచ్చినప్పుడు మమ్మల్ని అంతా మీరు మీ వాళ్ళు అనుకున్నారు కాబట్టి అని ఇద్దరు అమ్మాయిలతో సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు ఇది Allu Arjun మాట్లాడున్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? నేను అభిమానుల ద్వారా హీరోనయ్యా. మీకు అర్థమవుతుంది ఏం మాట్లాడుతున్నాడు? నేను అభిమానుల ద్వారా హీరోనయ్యా అంటే ఇతను సెపరేట్ ఫ్యాన్స్ ఉన్నారని అంటున్నాడు. నేను ఎవరి వల్ల హీరోని కాల, అభిమానుల వల్ల హీరోనయ్యా. అంటే మెగాస్టారు పవన్ కళ్యాణ్ మెగా ఫ్యామిలీ వల్ల నేను హీరోని కాల, అభిమానులు ఉండటం వల్ల, నా సినిమాలు మీరు ఆదరించడం వల్ల, నా హిట్లు రావటం వల్ల then నేను హీరోనయ్యా. నేను నాకు నచ్చిన చోటకు వెళ్తా, నాకు నచ్చిన మనిషికి నేను అండగా ఉంటా. That means Nandyal issue సంబంధించి నేను చేసిన కరెక్టే అంటున్నాడు. ఈ మారుతి నగర్ సుబ్రహ్మణ్యం ఏదో సినిమా, మన రావుగోపాల్ గారు అబ్బాయి రావు రమేష్ది, ఈ మిత్తా బిత్తా అని చెప్పేసి మన సుకుమార్ గారి భార్య నిర్మాత అండ్ మరి కొంత క్రో ప్రొడ్యూసర్ కూడా ఉన్నారు. ఓకే, సో ఫైనల్లీ వెళ్ళారు, గెస్ట్గా మాట్లాడుతున్నారు. సుకుమార్కి తనకు సంబంధించి రిలేషన్ ఎంత గొప్పగా ఉందో చెప్పాడు. సినిమా డిసెంబర్ 6న రాబోతుందని చెప్పాడు. పుష్ప 2 క్లైమాక్స్ రేంజ్లో ఉండబోతుందని చెప్పాడు. ఓకే, అంతా బాగుంది. నువ్వు ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళినప్పుడు దాని గురించి మాట్లాడాలి కానీ నన్ను నమ్మినటువంటి వాళ్ళ దగ్గరికి సంబంధించి నేను వెళ్తా. సో ఇతను మాట్లాడుతున్న వర్షం ఇప్పుడు ఎలా ఉంది అంటే, నేను ఏది చేసినా కరెక్ట్గానే చేస్తా, నాకు నచ్చింది చేస్తా, నేను మాట ఇచ్చినప్పుడు కట్టుబడి ఉంటా, నేను ఎక్కడికైనా వెళ్ళానంటే నా అనుకున్న వాళ్ళైతేనే వెళ్తా, ఇక దానికి సంబంధించి మరలా ఆలోచించాల్సిన అవసరం లేదు. అంటే వర్షం ఎలా ఉందంటే మొత్తం కూడా మెగా ఫ్యామిలీ వాళ్ళు అంతా కూడా పిఠాపురంకి వెళ్ళి ప్రచారం చేసినా, జనసేన అన్నట్టు అంతా ఉన్నా ఇతను మాత్రం పిఠాపురం వెళ్లకుండా నంద్యాల వెళ్ళి వైసీపీ అతనికి సపోర్ట్ చేసి వచ్చిన విధానాన్ని ఫుల్గా ఇతను ఏమంటున్నాడు, కరెక్ట్ అంటున్నాడు. అసలు మారలా, ఇక మారాల్సిన అవసరం నాకు లేదు, ఎందుకంటే నేను మెగాస్టార్ చిరంజీవి వల్ల హీరో గల, అభిమానుల వల్ల హీరోయిన్ అని చెప్పేసి ఆల్మోస్ట్ క్లారిటీ ఇచ్చేశారు. ఇక మెగా ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మీరు Allu Arjun అనే వ్యక్తి అల్లు ఫ్యామిలీ ఉన్నటువంటి ఒక వ్యక్తి, Allu Arjun అనే వ్యక్తికి ఫ్యాన్స్ అంటూ సెపరేట్ ఉన్నారు. మెగా ఫ్యాన్స్ నుండి మనం అతని గురించి ఇక్కడ డిస్కస్ చేయాల్సిన అవసరం లేదన్నట్టు అనుకోండి. అగైన్ మరలా మీరు అతని గురించి ఏదైనా మాట్లాడుకుంటూ పోయి అంటే ఇతను ఇంకా ఇంకా నోరు జారేటట్టు ఉన్నాడు తప్ప ఏ మాత్రం కూడా వెనక తగ్గి అది ఇదని చెప్పేట్టుగా ఎక్కడ కూడా లేడు. చిరంజీవి గారి గురించి గొప్పగానే మాట్లాడతాడు, పవన్ కళ్యాణ్ గురించి గొప్పగానే మాట్లాడతాడు, నో డౌట్. కానీ ఇతని విషయానికి వచ్చేటప్పటికి సెపరేట్ నాకంటూ ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళ వల్ల ఎదిగానంటూ ఈరోజు అతను మాట్లాడుతున్న మాటలు అన్నీ కూడా చెప్పనా బ్రదర్ అని ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గురించి ఎలా అయితే అన్నాడు, ఇప్పుడు వచ్చేసి నేను నా వాళ్ళ కోసం ఎక్కడికైనా వెళ్తా, ఏదైనా సరే చేస్తా, మాట ఇచ్చారంటే కట్టుబడతా అంటూ మాట్లాడుతున్నవన్నీ కూడా నిజంగా చెప్తున్నా కదా, ఇటువంటి వ్యక్తిని నేనైతే ఈ సినీ ఇండస్ట్రీలో ఇంతవరకు చూడలే. రూట్స్ మర్చిపోయాడు. మెగా ఫ్యామిలీకి సంబంధించి చిరంజీవి వాళ్ళు ఈరోజు ఈ పొజిషన్లో ఉండి ఇతను ఈరోజు మాట్లాడుతున్న విధానం ఏదైతే ఉందో ఇతనికితనే మెగాస్టార్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నాడు అని నాకైతే అనిపిస్తూ ఉంది. ఇతనికితనే స్టార్ అంటూ ఫీల్ అవుతున్నాడు అనిపిస్తూ ఉంది. ఏదైనా 2-3 సినిమాలు ఫ్లాప్లు కనుక పడ్డాయి అంటే అప్పుడు ఉండి ఇతని పరిస్థితి లేదు.